కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేషన్ సంస్థలకు అనుకూలంగా ఉందని CPM రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ ఆరోపించారు. కేంద్ర బడ్జెట్ కు వ్యతిరేకంగా CPM రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని నిర్మల్ హృదయ్ స్కూల్ సెంటర్లో దిష్టిబొమ్మను దహనం చేశారు. ప్రజా వ్యతిరేక బడ్జెట్ను వ్యతిరేకించాలంటూ నినాదాలు చేశారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూలీ, కార్మిక, పేద వర్గాలకు వ్యతిరేకంగా ఉందన్నారు. బడ్జెట్లో వ్యవసాయ రంగాన్ని కేంద్ర ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపించిందన్నారు. రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు నిధులు కేటాయించలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్న బీజేపీ ఎంపీలు నోరు మెదపకపోవడం సరికాదన్నారు. ఇప్పటికైనా బీజేపీ ఎంపీలు తమ పదవికి రాజీనామా చేసి బడ్జెట్ను వ్యతిరేకించాలని జాన్ వెస్లీ డిమాండ్ చేశారు. అన్ని వర్గాలకు వ్యతిరేకంగా ఉన్న బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం తక్షణమే పునర్ సమీక్షించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో CPM ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CPM రాష్ట్ర కార్యదర్శి సభ్యులు ఎస్ వీరయ్య, జూలకంటి రంగారెడ్డి, పి సుదర్శన్ రావు, చెరుకుపల్లి సీతారాములు, జిల్లా నాయకులు నున్న నాగేశ్వరరావు, బండి రమేష్, CPM శ్రేణులు పాల్గొన్నారు.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్టు పూర్తిగా తెలంగాణ రాష్ట్రానికి అలాగే శ్రామిక బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఉంది. కార్పొరేట్ సంస్థలనంతా కూడా వాళ్ళకే ఈ మొత్తం బడ్జెట్ అంతా వడ్డించినట్టుగా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి ఎలాంటి ఊరట కలిగించలేదు. అలాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులను జాతీయ హోదా ఇవ్వలేదు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి విషయం ప్రస్తావన లేదు. అలాగే హైదరాబాద్ మెట్రో రెండో లైన్కు సంబంధించినటువంటి దానికి నిధుల కేటాయింపు లేదు. అలాగే ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఎలాంటివి లేవు. అలాగే రాష్ట్రంలో దేశంలో పెద్ద ఎత్తున ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు కోట్లాది మంది మేము పనిచేసి పొట్ట గడుపుకుంటామని చెప్పి ఒక 2 లక్షల కోట్లైనా ఇవ్వండి అని అంటే 85,000 కోట్లకే పరిమితం చేశారు. ఆ రకంగా కూలీలకు వ్యతిరేక బడ్జెట్గా ఉంది. అలాగే కార్మికులు కనీస వేతనం అమలు జరగాల, వాళ్ళ సంక్షేమం మెరుగుపడాలా, 26,000 నెలకన్నా వచ్చేటట్టుగా ఉండాలని చెప్పి కోట్లాది మంది కార్మికులు సమ్మెలు చేస్తుంటే వాళ్ళకు వ్యతిరేకంగా ఉంది. కార్మికులకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఉంది. రైతులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలను కోతబెట్టింది. ఎరువుల మీద ఇచ్చే సబ్సిడీలు 11,000 కోట్ల కోత పెట్టింది. వ్యవసాయ రంగానికి 10,000 కోట్లు తగ్గించేసింది. ఆ రకంగా రైతాంగానికి వ్యతిరేకంగా ఉంది. అలాగే దళిత, గిరిజన, బలహీన వర్గాలు, మైనార్టీలకు నిధులు కేటాయింపులు లేవు. ఎస్సీ, ఎస్టీలు, ఎస్సీలు 16% జనాభా ప్రకారం నిధులు కేటాయించాలి బడ్జెట్లో, 5% కూడా కేటాయించలేదు. 7% గిరిజనులకు కేటాయించాలా, 2% కేటాయించారు. మైనార్టీలు పెద్ద సంఖ్యలో ఉన్న 3,000 కోట్లకే వాళ్ళ దేశవ్యాప్తంగా సంక్షేమానికి నిధులు కేటాయించారు. బీసీ సంక్షేమానికి తగినటువంటి నిధులు లేవు.
అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్గా ఇది ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉంది. కేవలం కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇచ్చేటట్టుగా వాళ్ళు దఫలు దఫలుగా వాళ్ళు తీసుకున్నటువంటి డబ్బుల్ని చెల్లించడానికి ఇంకా అవకాశాలు కల్పించేటట్టుగా వాళ్ళ పై మీద కేసులు కూడా పెట్టకుండా ఉపసంహరించుకోవడానికి కావాల్సినటువంటి ప్రతిపాదనలు ఈ బడ్జెట్లో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఢిల్లీ అలాగే బీహార్ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్గా ఉంది తప్ప దేశ ప్రజానీకానికి అనుకూలంగా లేదు. అట్లాగే తెలంగాణ రాష్ట్రానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. వీటిని రాబట్టడంలో సాధ్యం కాలేదు, వాళ్ళకు చేతకాలేదు. ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. అందుకే CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళని వెంటనే రాజీనామా చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉన్న ఈ బడ్జెట్టు రాష్ట్ర ప్రజలందరూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా బీజేపీని తెలంగాణ నుంచి లేకుండా చేసేటటువంటి పద్ధతుల్లో మనం పూనుకోకపోతే రాష్ట్రం యొక్క హక్కులు హరించి వేయబడతాయి. ఆ రూపంలో జరగాలని చెప్పి దేశవ్యాప్తంగా CPM పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ ఉద్యమం భవిష్యత్తులో మరింత ఉధృతంగా సాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు మల్లు లక్ష్మి, ఐద్వా state general secretary, CPM party రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలిని. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉంది తప్ప మహిళలకు కానీ విద్యార్థి యువజన రంగానికి అట్లాగే పేద బడుగు బలహీన వర్గాలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదు. ఇది అందరు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. చూడటానికి లెక్కల్లో చాలా ఇచ్చామని చెప్పారు కానీ విద్యా వైద్యాన్ని కూడా చాలా తక్కువ నిధులు కేటాయించడం అనేది జరిగింది. ముఖ్యంగా ఎక్కువగా దక్షిణ రాష్ట్రాల్లో ఎక్కువగా తెలంగాణ నుంచి కానీ అట్లాగే ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడు ఇట్లా అనేక రాష్ట్రాల నుంచి పనుల రూపకంగా పోతుంది కానీ తెలంగాణ రాష్ట్రానికే నష్టం చేసే విధంగా ఇవాళ బడ్జెట్ ఉందనేది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా స్త్రీ సంక్షేమ శాఖకు కూడా నిధులు చాలా తక్కువ, గతం కంటే తక్కువ తగ్గించారు. ఎందుకంటే ఇప్పటికే పోస్ట్ 0.5 ఇయర్స్ లోపు ఉన్నటువంటి పిల్లలు పౌష్టికాహార లేమితో భారతదేశ వ్యాప్తంగా లక్షలాది మంది పిల్లలు చనిపోతూ ఉన్నారు. మరి చనిపోతుంటే ఎక్కువ బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించాల్సింది పోయి తక్కువ నిధులు కేటాయించారు. అట్లాగే మహిళలో రక్తహీనత కూడా చాలా పెరిగిపోయింది. అట్లాగే పెరగటం వల్ల ఇవాళ నిధులు ఎక్కువ కేటాయించాలి, కానీ నిధులు కేటాయించకపోవడం చాలా అన్యాయం ఇది. అందుకే విద్యార్థి యోజన, మహిళా లోకము, అట్లాగే రైతాంగం కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే రైతాంగాన్ని కూడా గతంలో కంటే బడ్జెట్ తగ్గించిండ్రు. విత్తనాలకు సంబంధించినటువంటి సబ్సిడీ కూడా చాలా తగ్గించి వేయటం జరిగింది. అట్లా అన్ని రంగాలకి ఏ రంగాన్ని చూసినా చాలా తగ్గించారు. అట్లాగే మధ్యతరగతి వర్గానికి 12 లక్షల ఆదాయం అని పరిమితులు ఉన్నటువంటి వాళ్ళకు పన్ను లేదని చెప్పారు. కానీ తీరా కింది తిరిగి చూస్తే మాత్రం అది కూడా ప్రయోజనకరంగా లేదు. కాబట్టి మధ్యతరగతి వర్గం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బడ్జెట్ అన్ని వర్గాలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదు, కార్పొరేటు విధానాలకు అట్లాగే సంపన్నులకు ఉపయోగపడేటువంటి విధానంగానే ఈ బడ్జెట్ చూడాల్సినటువంటి అవసరం ఉందని మేము అందుకే ఈ మా డిమాండ్ ఏంటంటే ఫిబ్రవరి 10వ తేదీ రోజు ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున దాదాపు 10,000 మందితో ఈ బడ్జెట్ కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి బడ్జెట్ తప్ప అన్ని వర్గాలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ కాదు. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు ఇందిరా పార్క్ వద్ద జరిగేటువంటి ధర్నాని జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you.
Chintala Ramesh, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అది కేవలం మేడిపండు చూస్తే ఎట్టా పైకి కనబడుతుందో ఆ విధంగానే ఉంది తప్ప ఎక్కడ కూడా పేద ప్రజలకి సంబంధించిన బడ్జెట్ లాగా అనిపించలేదు. ఇది కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా అంబానీ, ఆదానీలకు అనేక పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళకి రాయితీలు ఇచ్చే విధంగానే ఇలా ఉంది తప్ప ఇది ఏమాత్రం ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాదని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు సేవారంగంలో ఎక్కువ పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ సేవారంగాన్ని పూర్తిగా విదేశీ పెట్టుబడులు పెట్టే విధంగా ఈ బడ్జెట్లో రూపొందించారు. అదేవిధంగా ప్రధానంగా ఇవాళ సేవారంగంలో ఉన్న ఎల్ఐసికి ఇప్పటికే ఎల్ఐసి నష్టాల్లో పోతున్న ఎల్ఐసిని ఈరోజు నిలబెట్టాల్సిన కేంద్ర ప్రభుత్వం ఆ నిధులలో కూడా ఎక్కడా కూడా ఎల్ఐసిని బలోపేతం చేయడం కోసం ఎక్కడా కూడా నిధులు పెంచలేదు. అట్లా సేవా రంగంలో చూసుకుంటే ఎక్కడా కూడా మొత్తం ప్రజలకు సంబంధించిన విషయాలు ఎక్కడా కూడా పెట్టుబడులు లేకుండా కార్పొరేటు వాళ్ళకి పెట్టుబడులు పెట్టే విధంగా ఈ బడ్జెట్లో ఉంది. అట్లనే నిరుద్యోగానికి సంబంధించి ఆ సంవత్సరానికి గతంలో వాళ్ళు 2 సార్లు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. కానీ ఈ ఉద్యోగం మొత్తం చూసుకుంటే కూడా బడ్జెట్లో ఉద్యోగాల కల్పనకు కొత్త ఉద్యోగాల కల్పనకు ఎక్కడా కూడా నిధులు కేటాయించలేదు. పైగా ఉన్న ఉద్యోగాలను ఓడగొట్టడం కోసమే ఈ బడ్జెట్లో రూపకల్పన జరిగింది. విద్యారంగానికి సంబంధించి కూడా వాళ్ళు నిధులు సరిగా కేటాయించలేదు. విద్యారంగానికి ఇవాళ ప్రభుత్వం కనీసం 10% నిధులు కేటాయించాలి, కానీ విద్యారంగానికి ఆ నిధులు కేటాయించలేదు. ఇట్లా ఓవరాల్గా చూసుకున్నప్పుడు మొత్తం విద్యా వైద్యానికి సంబంధించి ప్రధానమైన రంగాలు, అట్లనే ఉద్యోగాలకు సంబంధించిన ప్రధానమైన రంగాల్ని బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం విస్మరించింది. పూర్తిగా ఈ బడ్జెట్ అంతా కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉంది తప్ప పేద ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడే విధంగా లేదు. ఇలా మధ్యతరగతి వాళ్ళకి మేము బ్రహ్మాండంగా చేసినామని చెప్పి ఒక్కోదంపుడు ఉపన్యాసాలు చేస్తూ ఉన్నారు. కానీ అది కూడా వాస్తవం కాదు. అందులో కూడా అనేక అపోహలను ఈరోజు ప్రభుత్వం వాళ్ళు 12 లక్షల్లో లోపు 12 లక్షల పైన దాటిన వాళ్ళకే మేము పన్నులు వేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇలా 8 లక్షల లోపు ఉన్న వాళ్ళ